సర్వోత్తమ గ్రంథాలయం యొక్క యాభై ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా ఇవాళ ఇందులో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. సో పుస్తకాలు, పుస్తక పఠనం అనేది రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది. ఇప్పటి పిల్లల్లో దాన్ని గురించి అవగాహన పెంచడం, వాళ్ళకి పుస్తక పఠనం అలవాటు చేయడం అనేది ము చాలా ముఖ్యంగా మన అందరం చెప్పుకోవాల్సిన విషయం. అండ్ పుస్తకాలుతో పిల్లల్లో ఏంటంటే సృజనాత్మక శక్తి పెరుగుతుంది, వాళ్ళలో ఊహాశక్తి పెరుగుతుంది, ఆలోచించే కెపాసిటీ పెరుగుతుంది, ఆ తర్వాత వాళ్ళలో ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ కూడాను పెరుగుతాయి. క్లాస్ పుస్తకాలతో ఓన్లీ సబ్జెక్ట్స్ వస్తాయి తప్ప ప్రపంచంలో బతకడానికి కావాల్సిన స్కిల్స్ అనేవి మాత్రం ఇతర పుస్తకాలతోనే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను పిల్లల్లో, తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లలకి లైబ్రరీకి వెళ్ళడం లేదా బుక్స్ చదవడం అనేది బాగా ఒక అలవాటుగా మార్చాలి. ఆ తర్వాత ఒకప్పుడు బాగా లైబ్రరీకి వెళ్ళి చదువుకోవడం, సమ్మర్ సెలవుల్లో వెళ్ళడం అనేది పిల్లల్లో ఉండేది. సో ఈ మధ్య కాలంలో మనకి టెలివిజను, స్మార్ట్ ఫోన్స్, లేకపోతే ట్యాబ్స్, ఈ అదర్వైజ్ ఈ గ్యాడ్గెట్స్ అన్నీ రావడం మూలంగా కూడా ఒక విధంగా బుక్స్ చదవడం అనేది, ఫిజికల్గా బుక్స్ చదవడం అనేది తగ్గిపోతూ వస్తుంది. సో దాంతో ఏంటంటే వాళ్ళలో సృజనాత్మకత అనేది కొంత తగ్గిపోతుందేమో అనే డౌట్ కూడా వస్తుంది. ఎందుకనంటే ప్రతిదాన్ని నెట్లో చూసి కాపీ చేసుకోవడం, సో ఒక మనం చదివి మనం అవగాహన చేసుకోవడం కంటే కూడా కాపీ చేయడం అనేది ఎక్కువ అవుతూ ఉంది. సో ఎక్కడో దగ్గర ప్రతి ఒక్క సమాచారం, ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి సో దాన్ని ఎక్కువగా మెదడు దాని మీద పెట్టకుండా కాపీ చేయడం అవుతుంది. సో ఇవన్నీ కూడాను ఫ్యూచర్ జనరేషన్స్కి ఒక అలవాటుగా మార్చి బుక్స్ చదివి నాలెడ్జ్ పెంచుకోవడం, లేదా వాళ్ళు ఇతరులతో మనుషులు మెలగడం ఎలాగా అన్నీ కూడాను మనం చదివే కొంది వస్తాయి. సో దానికి ఇలాంటి కార్యక్రమాలు చాలా దోహదపడతాయి. తర్వాత విజయవాడలో మనకి ఇంత పెద్ద లైబ్రరీ ఉండడం అనేది మనకి ఒక అదృష్టము, అంత ఆపర్చునిటీ కూడా. సో వేరే అన్ని ఊర్లలోనూ ఇంత ఫెసిలిటీ ఉండదు. సో ఇన్ని వేల బుక్స్, లక్షల బుక్స్, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
పౌర గ్రంథాలయ వ్యవస్థ మన రాష్ట్రంలో కానీ, అదే తెలంగాణలో కానీ, ఆంధ్రాలో కానీ అంత ఆశాజనకంగా లేవు. ప్రభుత్వం అనుకున్నంతగా సపోర్ట్ చేయడం లేదు. ముఖ్యంగా గ్రంథాలయ సెస్ వాళ్ళు కలెక్ట్ చేస్తున్నారు, వసూలు చేస్తున్నారు. అది సరిగ్గా గ్రంథాలయ సంస్థలకు జమ కట్టడం లేదు. అంచేత గ్రంథాలయాలు, పౌర గ్రంథాలయాలు నిర్వీర్యంగా పనిచేస్తున్నాయి.
ఎన్నో పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అవి నింపడం లేదు. రెండు రాష్ట్రాల్లోనూ కూడా ఇదే పరిస్థితి మెలుగుతుంది. అంచేత ప్రభుత్వం వాళ్ళు కళ్ళు తెరిచి పౌర గ్రంథాలయాలను కూడా అనుకున్నంతగా ఆర్థికంగా సపోర్ట్ చేస్తే పౌర గ్రంథాలయాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా వికసిస్తాయని నేను ఆశిస్తున్నాను. అవన్నీ మాటలే మాటలే. నేను ఒక ఒక ఉదాహరణ చెప్తాను. హైదరాబాద్ నగర పురపాలక సంస్థ వాళ్ళు ప పది కోట్లు ప్రతి సంవత్సరం వసూలు చేస్తున్నారు గ్రంథాలయ సంస్థ కింద. సిటీ గ్రంథాలయ సంస్థకి ప్రతి నెల ఇరవై ఐదు లక్షలు వాళ్ళు అడ్మినిస్ట్రేషను శాలరీస్ గురించి ఇస్తున్నారు, కానీ మొత్తం సెస్ మొత్తం అంతా ఇవ్వడం లేదు, జమ కట్టడం లేదు. వాళ్ళు హైదరాబాద్ మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు తినేస్తున్నారు ఆ డబ్బంతాను. ఇది పరిస్థితి. అంచేత పరిస్థితి మెరుగుపడాలంటే ప్రభుత్వం కళ్ళు తెరిచి వసూలు చేసిన సెస్ అంతా కూడా ఆయా గ్రంథాల సంస్థ జమ కడితే పౌర గ్రంథాలయాలు అభివృద్ధిలోకి వస్తాయని నా దృఢ నమ్మకం. చాలా అవసరం, ప్రతి సంవత్సరం కూడా ఇట్లా చేయడం చాలా అవసరంగా ఉంది. ఒక దేశం అంతటా కూడా ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగు నుంచి ఇరవై తారీఖు వరకు జరుపుతూ ఉన్నారు. ప్రజల దృష్టిని తీసుకురావడానికి పౌర గ్రంథాలయాలు ఒక సేవలు, వాటి విశిష్టత, వాటి ఉపయోగం గురించి ప్రజలకు తెలియడానికి ప్రతి సంవత్సరం ఈ వారోత్సవాలు జరుపుతున్నారు. ఇది ఇలాగే జరగాలని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా విద్యా విధానంలో మార్పు రావాలి. ప్రతి కాలేజీలోని స్కూల్లో కూడా మంచి గ్రంథాలయ వ్యవస్థ ఉండాలి, గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలి. ఇది ఆ ఉపాధ్యాయుల బాధ్యత కూడాను. వాళ్ళ దృష్టి వాళ్ళ వాళ్ళ విద్యార్థులకు గ్రంథాలయ యొక్క ఉపయోగం గురించి చెప్పి గ్రంథాలయాల్లో ఉన్న పుస్తకాలు చదవడానికి ఉపాధ్యాయులు ఎంత తోడ్పడాలి. అలా అయితేనే విద్యార్థులు ఈ సెల్ ఫోన్ నుండి బారి నుండి పడి పుస్తకాలు చదవడానికి వస్తారని నేను ఆశిస్తున్నాను. ప్రకటన చేశారు, అది ఎంతవరకు వస్తుందో అట్లా అటువంటి గ్రంథాలు వస్తే మన ఆంధ్రప్రదేశ్కి నిజంగా మొకటాయిమాంగా ఉంటుంది. వద్దు వస్తుందని ఆశిద్దాం.
గ్రంథాలయ వారోత్సవం సందర్భంగా రావాల్సి ఆహ్వానించవలసి కోరుతున్నాను. సుమా సుమా బుక్ టోకెన్ని అందజేయవలసిందిగా కోరుతున్నాను. శ్రీమతి మంజులూరి కృష్ణకుమారి.
అందరినీ కూర్చోవలసిందిగా.
జరిగింది. పిల్లలకి, తర్వాత స్కూల్ స్టూడెంట్స్కి అందరికీ కూడా కొన్ని ఇది పెట్టాము, కాంపిటీషన్ పెట్టాము. దాంట్లో గెలిచిన వాళ్ళందరికీ వాళ్ళ ప్రైజ్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇవన్నీ చేయడానికి సర్వోత్తమ గ్రంథాలయానికి స్ఫూర్తి మా సెక్రటరీ గారు శారద గారు, అలాగే కృష్ణకుమార్ గారు. ముందు కృష్ణకుమార్ గారు అంటే మీకు తెలుసు కదా, పిల్లల్లో ఉన్న సృజనాత్మక శక్తిని బయటకు తీసుకొచ్చి ఏదో ఒక విధంగా బయట పెట్టాలని చూస్తూ ఉంటారు. కథలు చెప్పే కాంపిటీషన్ ఉంటే వాళ్ళు భలే కథలు చెప్తారు పిల్లలు. ఆ కాంపిటీషన్లో చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఇటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తూ సర్వోత్తమ గ్రంథాలయం విజయవాడలోనే ఒక లీడింగ్ లైబ్రరీగా ఉంటుంది. దానికి ముఖ్యంగా మా సెక్రటరీ రావి శారద గారు కారణం. ఆమె కృషి చాలా ఎక్కువ దీని వాళ్ళందరికన్నా కూడా. ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ వారోత్సవాల్లో ప్రైజ్ విన్నర్స్ అందరికీ కూడా ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది.
మేడం రాధికారెడ్డి గారు, రిజిస్ట్రార్ గారు, మా ప్రియ సోదరి కృష్ణకుమారి గారు, మా గురుతుల్యులు, చాలా సీనియర్ ప్రొఫెసర్ ఆయన ఏఏఎన్ రాజు గారికి నమస్కారాలు. ముందున్న పెద్దలందరికీ నా నమస్కారాలు, పిల్లలందరికీ నా అభినందనలు. ముందుగా అందరికీ మరొక్కసారి స్వాగతం చెప్తూ అసలు గ్రంథాలయ వారోత్సవాల ఉద్దేశం ఎలా ఇవి ప్రారంభమయ్యాయి అనేది ఒక్క నిమిషం చెప్తాను. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో లాహోర్లో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం ఒక సమావేశం నిర్వహించింది గ్రంథ పాలకులకు. అప్పటికే మన రాష్ట్రంలో గ్రంథాలయ ఉద్యమం చాలా బాగా నిర్వహిస్తున్నారు అయ్యంకి వెంకటరమణయ్య, శ్రీ నరసింహశాస్త్రి మొదలగు వారందరూ. వీళ్ళు ఆ మీటింగ్కి వెళ్ళాలనుకుంటే అప్పట్లో గవర్నమెంట్ ఓన్లీ ప్రభుత్వలో పనిచేసే లైబ్రేరియన్స్ మాత్రమే అవకాశం ఇస్తాము, మిగిలిన వాళ్ళు రాకూడదు అన్నారు. దాంతో మన వాళ్ళ కోపం వచ్చింది, ఎవరో చేసే మీటింగ్ మనం వెళ్ళటం ఎందుకు, మనమే ఒక మీటింగ్ చేసుకుందామని మద్రాస్ గోఖలే హాల్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి చాలా బాగా, దానికి ప్రకాశం పంతులు గారి సహకారం కూడా చాలా ఉంది. ఆ మీటింగ్ జరిగిన తేదీని పురస్కరించుకుని నవంబర్ పద్నాలుగున ప్రారంభించి ఇరవయో తేదీ దాకా వారోత్సవాలు నిర్వహిస్తున్నారు దేశవ్యాప్తంగా. సో ఇది ఆంధ్రులు మనందరికీ గర్వకారణం. ఎందుకంటే మన గ్రంథాలయ సంఘం చేసినటువంటి మీటింగ్ ని తీసుకుని ఆ తారీఖున మన వారోత్సవాలు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. కాకుండా కొద్ది రోజులు మాత్రమే, ఒక్క రోజు మాత్రమే మేము ఈ మీటింగ్ ఏర్పాటు చేసాం. కాంపిటీషన్స్ అన్ని ముందుగానే నిర్వహించి మీటింగ్ మాత్రం ఏదో ఒక రోజు పిల్లలకు బహుమతులు ఇస్తున్నాము. ఈ విషయాల్లో మేము నిర్వహించిన పోటీల గురించి నాకంటే కృష్ణకుమారి గారు విపులంగా చెప్తారు. అయితే రకరకాల పోటీలు, మా పోటీలు డ్రాయింగ్, చెస్ వగైరా వగైరానే కాకుండా పుస్తకాల వైపు పిల్లల్ని మరలిచేటట్టుగా వాళ్ళతో పుస్తకాలు చదివించి ఇక్కడ కూర్చోబెట్టి రివ్యూలు రాయిస్తారు. అట్లా కృష్ణకుమారి గారు ప్రతి సంవత్సరం చక్కటి ప్రణాళిక మాకిస్తే దాన్ని మేము అనుసరిస్తున్నాం. పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా, మా ప్రెసిడెంట్ గారు ఇప్పుడే చెప్పారు, ఎంత బాగా కథలు రాస్తారు, ఎన్ని ఎంత వింత వింత టాపిక్లు ఇచ్చినా అది మనం తెలుసుకోవటం లేదు. ఎంతసేపు క్లాస్ లో మార్కులు పాఠాలు అనే అనుకుంటున్నాం కానీ వీళ్ళకి ఓవరాల్ డెవలప్మెంట్ కావాలి. సాధారణంగా ఒక కథల పుస్తకం ఎవరన్నా పాపో బాబో చదువుతుంటే వాళ్ళ అమ్మ మొట్టికాయ వేసి నీకు సైన్స్ లో తక్కువ మార్కులు వచ్చినాయి అది చదువు, ఈ పిచ్చి కథలతో ఏమొస్తుంది నీకు అంటారు. కానీ కథలు చదవటంతో చాలా చాలా విజ్ఞానం వస్తుంది. వాళ్ళలో వొకాబులరీ పెరుగుతుంది, ఆలోచన శక్తి పెరుగుతుంది, ఊహాశక్తి పెరుగుతుంది, ఇంకా ఇలా ఎంపతి సింపతి అన్ని పెరగటానికి అవకాశం ఉంటుంది. మనం స్టాటిస్టిక్స్ చూస్తే కూడా జనరల్ రీడింగ్ ఉన్న పిల్లలు మిగతా పిల్లల కంటే చాలా ఉన్నతంగా ఉన్నారు, మంచి స్థాయిలో ఉన్నారు. అందువల్ల ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులు నేను కోరేది ఒకటే, దయచేసి పిల్లలతో పుస్తకాలు చదివించండి. ఇంకోటి ఏంటంటే పిల్లలు మన మాట వినటం కంటే మన అనుకరిస్తారు. మనం పొద్దుగూకులు ఫోన్ చూస్తూ కూర్చుంటే వాళ్ళు అదే పని చేస్తారు, మనం పుస్తకం చదివితే వాళ్ళు పుస్తకం చదువుతారు. అందువల్ల మనం చదివి పిల్లలకి చదివే అలవాటు చేద్దాం. అలాగే లైబ్రరీకి వచ్చే అలవాటు మనకి చాలా తక్కువ. ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లల్ని వెంట పెట్టుకుని లైబ్రరీకి తీసుకొచ్చే అలవాటు తక్కువ. అది కూడా అలవాటు చేయండి. పిల్లల్ని లైబ్రరీకి తీసుకురండి. మన ఈ గ్రంథాలయం రాత్రి ఉదయం ఎనిమిది నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు పన్నెండు గంటల పాటు పనిచేస్తుంది. శని ఆదివారాలు సెలవు రోజుల్లో ఉదయం తొమ్మిది నుంచి ఐదు దాకా పనిచేస్తుంది. మీకు వీలైన సమయంలో ఎప్పుడు వీలైతే అప్పుడు గ్రంథాలయానికి పిల్లల్ని తీసుకురండి, మీరు చదవండి, వాళ్ళని చదివించండి. పుస్తకాలు బహుమతులుగా ఇచ్చే అలవాటు చేయండి. వాళ్ళ పుట్టినరోజుకి, ఫ్రెండ్స్ పుట్టినరోజుకి కూడా ఇలా ఇచ్చి వాళ్ళతో పాటు మీరు కూర్చుని చదవండి, వాళ్ళని చదివించండి, మీరు చదివి వినిపించండి. అప్పుడు వాళ్ళకు కూడా చదవాలనిపిస్తుంది. అది మా రిక్వెస్ట్. సర్వోత్తమ గ్రంథాలయ పక్షాన రీడింగ్ హ్యాబిట్ పెంచడానికి మా వంతు కృషి మేము చేస్తున్నాం. దానికి పెద్దలు మీరందరూ సహకరిస్తే పిల్లలు మనం చెప్పిన మాట వింటారు. తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయుల పాత్ర చాలా గొప్పది. ఒక టీచర్ చెప్తే, ముఖ్యంగా చిన్న క్లాసుల్లో ప్రైమరీ అండ్ ఆ స్కూల్ లెవెల్లో హై స్కూల్ లెవెల్లో టీచర్ మాట విన్నంతగా పేరెంట్స్ మాట కూడా వినరు. అందువల్ల టీచర్స్ వాళ్ళని చదివించేటట్టుగా ప్రోత్సహించాలని కోరుకుంటూ మా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ ప్రెసిడెంట్ గారికి.
ఎందుకంటే ఒకే పద్ధతిలో అలవాటు అయిందంటే పిల్లలకి రోజు రోజు మీరు పెట్టే ఒకే బ్రేక్ఫాస్ట్ ఇష్టపడరు కదా పిల్లలు. అలాగే వాళ్ళ పోటీలు కూడా రకరకాలుగా ఉండేలాగా ఆలోచన ముందర మేము మేధోమథనం చేసి అప్పుడు పెడుతూ ఉంటాం అన్నమాట. ఈసారి మామూలుగా డ్రాయింగ్ కాంపిటీషన్ అంటే చాలా రకాలుగా పిల్లలు వచ్చి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బొమ్మ వేసి వెళ్ళిపోవడమే పెడతారు చాలా చోట్ల. కానీ ఈసారి ఏం చేసామంటే వాళ్ళకి ఒక ఐడియా చెప్పి, ఐడియా అంటే ఏం లేదు, థీమ్, దాని మీద వాళ్ళ ఇష్టం వేయాలి. అది ఒకటి రెండు మూడు తరగతులు వాళ్ళకి. ఆశ్చర్యం ఏంటంటే నేను వాళ్ళ స్వీట్ షాప్ అనేసి మిఠాయి దుకాణం దాని మీద వేయండి అన్నాను. ఎందుకంటే ఎప్పుడో ఒకటి మిఠాయి దుకాణానికి తల్లిదండ్రులతో వెళ్ళి ఉంటారు కదా. ఒక ఇద్దరు స్వీట్ షాప్ నేను చూడలేదు అన్నారు. అయితే ఓ పని కూరల మార్కెట్కి వెళ్ళావా? కూరల మార్కెట్కి వెళ్ళాను, అది వేయండి. అందుకని పిల్లలు అది కూడా ఏంటంటే వాళ్ళ తెలివితేటలు, వాళ్ళు కూడా స్మార్ట్ జనరేషన్ కదా ఇది. చేసేసి దానిపైన స్వీట్ బాక్స్, స్వీట్ షాప్ అని బోర్డు పెట్టారు. వాళ్ళ వాళ్ళ తెలివి, వాళ్ళు రకరకాల దానికి కూడా.
ఈ గ్రంథాలయ శాస్త్ర సమాజ శాస్త్ర ప్రొఫెషన్కి నేను ఎట్లా వచ్చినట్టు అందుకు ముగ్గురు వ్యక్తులు కారణం కారణభూతులు. ఒకరేంటంటే ఆర్పి రామకృష్ణరాజు గారు, చాలామంది మీకు తెలియదు. వారు ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీకి ప్రథమ అధ్యక్షులు. ఇక రెండవ వారు ఆచార్య బిరుదురాజు రామరాజు గారు, ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశారు. నేషనల్ రీసెర్చ్ ప్రొఫెసర్గా కూడా వారు పనిచేశారు. ఆంధ్ర యోధుడు అని చెప్పి ఏడు సంపుటాలు తీసుకొచ్చారు మహానుభావుడు. ఆయన పాటు ఇంకా మూడో వచ్చి కోదాటి నారాయణరావు గారు, వారు ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘానికి వారు చాలా సంవత్సరాలు అధ్యక్షులుగా పనిచేశారు. ఈ ముగ్గురు వ్యక్తులు కారణం. వారి సహకారంతో నేను ఈ గ్రంథాలయ శాస్త్రంలోకి ప్రవేశించాను. ఉస్మానియా యూనివర్సిటీలో ముప్పై ఎనిమిది సంవత్సరాలు పనిచేసి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రిటైర్ అయ్యాను. నా వ్యాసంగం గురించి డాక్టర్ రాజశేఖర్ గారికి బాగా తెలుసు. గ్రంథాలయ సరస్సులో రెగ్యులర్గా నేను రాస్తూ ఉంటాను. గ్రంథాలయ సరస్సానికి నేను ఆరు సీరియల్స్ రాశాను. ఎవరు ఇంతవరకు చేయలేదు అది. ఆరు సీరియల్స్. అది శివరామకృష్ణ గారికి కూడా తెలుసు. ఇప్పటికి కూడా రాస్తూనే ఉంటాను. ఆ విషయం చెప్పి అసలు ఈ గ్రంథాలయ వారోత్సవాలు ఎందుకు మేము చేసుకుంటున్నాం?
గ్రంథాలయాల్లో రిసోర్సెస్ ఎన్ని ఉన్నా కూడా అనుకున్నంతగా రీడర్స్ చదువులు రావడం లేదు.
వేదాల ఓంకారనాదాలు, విజ్ఞాన బీజాలు విశ్వాన చల్లారు. వేదాల ఓంకారనాదాలు, విజ్ఞాన బీజాలు విశ్వాన చల్లారు. వేదాంత తత్వాలు విష్ణు పూజలలోనే విశ్వసేవలు చేసి వెలుగులందించారు. విశ్వసేవలు చేసి వెలుగులందించారు. దేవాలయం నాటి గ్రంథాలయం, గ్రంథాలయం నేటి దేవాలయం. వేదాల సారాలు విడదీసి రాశారు. విజ్ఞానములు పోగు చేసి చూపించారు. వేదాల.
First class second prize C Arjun Aravinda. Third prize Uppalapati. వీళ్ళు ముగ్గురు డ్రాయింగ్ అండి.
ఈరోజు యాభై ఎనిమిదవ వారోత్సవాల సందర్భంగా ఇక్కడ గ్రంథాలయంలో, సర్వోత్తమ గ్రంథాలయంలో ఈరోజు నేను ముఖ్య అతిథిగా వచ్చాను. సో పిలవగానే, అంటే మన ప్రెసిడెంట్ గారు మీరు రావాలి అనగానే ఎందుకు అని నేను అడగలేదు. యాక్చువల్లీ లైబ్రరీ అనగానే, అంటే పిల్లలు అండ్ ఉపయోగ బుక్స్ అనగానే నేను వచ్చేసాను అనమాట. తర్వాత ఈ లైబ్రరీ పంతొమ్మిది వందల పద్నాలుగులో దాదాపు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న లైబ్రరీ ఇది. ఆ ఉద్యమంలో భాగంగా ఏర్పడినది. ఆ తర్వాత ఎంతోమంది మహానుభావులు దీన్ని అలా వాళ్ళ కృషితో ఈరోజు ఈ స్థాయిలో ఉంది. శారదా గారు దాదాపుగా గత యాభై ఏళ్ళుగా దీన్ని నిర్వహణలో కానీ దాన్ని డెవలప్మెంట్లో కానీ బాగా పాలు పంచుకుంటూ ఇంత స్థాయికి తీసుకొచ్చారు. అంటే ఇన్ని రకాల పుస్తకాలు ఒక చోట దొరకడం అనేది మనకి ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడా లేదేమో. ఇన్ని వేల లక్షల్లో పుస్తకాలు ఉన్నాయి. అది కూడాను విత్ ఆల్ డిజిటలైజేషన్, లేటెస్ట్ డెవలప్మెంట్స్తో ఉండడం అనేది మనం ఇంకా ఎక్కడా చూడము. తర్వాత ఒక లైబ్రరీని నిర్వహించడమే కాదు, ఈ వారోత్సవాలతో ఏంటంటే ఒక అవేర్నెస్, అంటే మన జనాల్లో ఇప్పుడు దాదాపుగా ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితము పుస్తకాలు తీయడము, చదవడం అనేది ప్రతి ఇంట్లో ఒక ట్రెడిషనల్గా ఉండేది. స్ట వేసవి సెలవులు అనగానే ఏదో ఒక బుక్స్కి వెళ్ళ తెచ్చుకోవడము, చదువుకోవడం చేసేవాళ్ళు. సో ఇప్పటి పిల్లల్లో క్రమంగా మనకి టీవీలు, స్మార్ట్ ఫోన్లు ఇవన్నీ వచ్చాక పుస్తక పఠనం అనేది చిన్నగా తగ్గిపోతూ వస్తుంది. తర్వాత వాళ్ళు మెయిన్గా స్కూల్లో స్కూల్ బుక్స్ వరకు పరిమితం అవుతున్నారు తప్ప ఇతర పుస్తకాలు ఇన్ని రకాలుగా ఉంటాయి అంటే సోషల్వి ఉంటాయి, సైన్స్ ఉంటుంది, ఫ్రిక్షన్ ఉంట ఫిక్షన్ ఉంటుంది, లేదా లిటరేచర్ ఉంటుంది. ఇన్ని రకాలుగా పుస్తకాలు ఉంటాయని కూడా ఇప్పటి జనరేషన్కి అవగాహన లేదని అనిపిస్తుంది. సో పుస్తక పఠనంతో ఇంకా చాలా లాభాలు కూడా ఉన్నాయి. ఏంటంటే వాళ్ళలో ఉన్న ఆలోచన శక్తిని పెంచడం, ఆ తర్వాత సృజనాత్మకతని, క్రియేటివిటీని, ఆ తర్వాత డెసిషన్ మేకింగ్, నెక్స్ట్ ఇంకొకటి వాళ్ళ రైట్ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ని కూడా పెంచుతుంది బుక్స్. ఇంకొకటి మెయిన్గా ఇప్పుడు మనం ఒక స్టోరీలో చదివితే ఎంతో ఊహాశక్తి, అంటే నెక్స్ట్ ఏమవుతుంది, తర్వాత ఎండ్కి ఏమవుతుంది, ఆ కథలో ముగింపు ఎలా, అంటే ఆ రైటర్కి ఎంతో ఊహాశక్తి ఉంటేనే అవి చేయగలుగుతారు, సో రాయగలుగుతారు. సో రైట్ బ్రెయిన్ యొక్క పనితీరు బాగా పెరుగుతుంది. ఈ పిల్లల్లో ఇప్పటి నుంచి మనం ఈ అలవాటుగానే ఉంటే వాళ్ళలో కాంప్రహెన్సివ్గా వాళ్ళ బ్రెయిన్ పనిచేస్తుంది. బ్రెయిన్ యొక్క అన్ని సెల్స్ కూడా యాక్టివేట్ అవుతాయి ఒక విధంగా చెప్పాలంటే. అండ్ రీసెర్చ్ స్టడీస్ కూడా ఉన్నాయి. పెద్ద అయ్యే కొంది అంటే ఇప్పుడు మనకి లాంగ్విటీ పెరిగింది, ఏజ్ ఇప్పుడు డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళ వరకు కూడా యాక్టివ్గా మనం ఉండగలుగుతున్నాం అంటే ఆ లాంగ్విటీ పెరుగుతా పెరగాలి అంటే మన మెదడులో ఉన్న అన్ని కణాలు పనిచేయాలి. సో మామూలుగా మనకు అన్ని కణాలు పనిచేయవు, కొంతవరకే పనిచేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఇలాంటి యాక్టివిటీస్ మనం చేస్తామో చిన్నప్పటి నుంచి కూడా, సో మనకి డిమెన్షియా అండ్ మెంటల్ ఇతర సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. సో ఆరోగ్యానికి కూడా మంచిది అండ్ మన లైఫ్ స్టైల్కి మంచిది. అన్ని విధాలుగాను పుస్తక పఠనం అండ్ లైబ్రరీకి వచ్చి చదవడం. ఇందాక చెప్పారు మన మేడం గారు, ఏంటంటే మనకి ఈ కొత్త అలవాట్లు ఎప్పుడు కొత్తగా అనిపించవచ్చు ఇప్పటి జనరేషన్, కానీ ఇవి మనం ఎప్పటి నుంచి ఉన్నవే, మనం వాటిని మర్చిపోకుండా కంటిన్యూ చేయడం అనేది చాలా ముఖ్యం.
జయ గాథ. జనగణ మంగళదాయక జయ భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.